హాయ్ నమస్తే friends, welcome back to our channel Chepuri fashions. Friends, నేనైతే meeshoలో తీసుకున్న ఈ బ్యూటిఫుల్ dresses వచ్చేసి అయితే చాలా బాగున్నాయి. ఇక ఈ డ్రెస్ని అయితే చూసేద్దాం. ఈ డ్రెస్ వచ్చేసి అయితే మెరూన్ కలర్ డ్రెస్కి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇక హ్యాండ్స్ వచ్చేసి అయితే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి, చాలా బాగుంది. ఇక ఈ డ్రెస్ క్యాట్లాగ్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. దీని లింకును అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇక ఈ బ్యాంగిల్స్ వచ్చేసి అయితే నేను meeshoలో తీసుకున్న బ్యాంగిల్స్ అన్ని చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్ డిజైన్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి రూపులతో అయితే వచ్చేసిందండి బ్యాంగిల్ అయితే. ఈ బ్యాంగిల్ మిడిల్లో చూసేసుకుంటే ఇలా red colour green colour stones తోటి అయితే మల్టీ కలర్గా అయితే వచ్చేసింది. ఇలా జూమ్ చేసి కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంది. ఇక ఈ బ్యాంగిల్స్ లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఈ డ్రెస్ వచ్చేసి అయితే నేను గ్రీన్ కలర్ డ్రెస్ని అయితే తీసేసుకున్నాను. ఇక ఈ డ్రెస్ని చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఈ డ్రెస్ వచ్చేసి అయితే ఇలా గ్రీన్ కలర్ డ్రెస్ మీద ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. నెక్ వర్క్ అయితే ఇలా జూమ్ చేసి కూడా చూసి చూడండి, చాలా బాగా అయితే వచ్చేసింది. ఈ ఎంబ్రాయిడింగ్ చుట్టూ అయితే ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఈ మిర్రర్ వర్క్ అయితే మనకు మెరూన్ కలర్లో అయితే వచ్చేసింది. మనకు డ్రెస్లో వచ్చిన ఫ్లవర్స్ కలరే ఇక్కడ వర్క్ అయితే వచ్చేసిందండి. ఈ డ్రెస్ మీద అయితే మనకు మెరూన్ కలరు అలాగే వైట్ ప్రింటింగ్ తోటి అయితే వచ్చేసింది. ఇక ఈ డ్రెస్ వచ్చేసి అయితే అంబ్రెల్లా మోడల్ అండి. ఇలా కింద వచ్చేసి అయితే మనకు ఇలా లేస్ అయితే ఇచ్చేసారు, సిల్వర్ కలర్ లేస్తో అయితే వచ్చేసింది. ఇక ఈ డ్రెస్ క్యాట్లాగ్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ లింకుని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇక దీని హ్యాండ్స్ వచ్చేసి అయితే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. ఇక ఈ డ్రెస్ని అయితే చూసేద్దాం. ఇక ఈ సెకండ్ డ్రెస్ని అయితే చూసేద్దాం. ఈ డ్రెస్ వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్కి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది ఇదైతే. ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా నేను జూమ్ చేసి చూపిస్తా చూడండి, చాలా బాగా అయితే వచ్చేసింది. ఇదంతా సీక్వెన్స్ తోటి అయితే వచ్చేసిందండి మిడిల్లో, చాలా బాగా అయితే ఇచ్చేసారు. ఇదంతా మనకు స్మూత్గా అయితే వచ్చేసింది, ఇట్లా కుచ్చుకునేటట్టు అయితే ఏం లేదు, చాలా బాగా అయితే వచ్చేసింది. ఇక ఇది మిడిల్లో చూసేసుకుంటే ఇలా ప్రింటింగ్ అయితే వచ్చేసింది ఫ్లవర్ తోటి, చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. మనకు డ్రెస్ ఆల్ ఓవర్ అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇక ఈ డ్రెస్ స్కర్ట్ని అయితే చూసేద్దాం. ఈ డ్రెస్ స్కర్ట్లు వచ్చేసి అయితే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా మనకు సిల్వర్ థ్రెడ్ తోటి అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది.
ఇక ఈ డ్రెస్ క్యాట్లాగ్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. దీని లింకుని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇక ఈ డ్రెస్ బ్యాక్ సైడ్ అయితే చూసేద్దాం. బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే ఇలా ప్రింటింగ్ తోటి అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది బ్యాక్ సైడ్ కూడా. ఇది చూపిస్తే చూడండి, చాలా బాగుంది. ఈ ప్రింటింగ్ వర్క్ తోటి అయితే చాలా బాగా అయితే వచ్చేసింది. ఈ డ్రెస్ హ్యాండ్స్ వచ్చేసి అయితే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. డ్రెస్ ఆల్ ఓవర్ అయితే ఇలా అయితే వచ్చేసింది. చాలా బాగుంది డ్రెస్ అయితే. ఈ డ్రెస్కి వచ్చిన పాయింట్ని అయితే చూసేద్దాం. ఇట్లా నడుమకు వచ్చేసరికి అయితే ఇలా ఎలాస్టిక్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఎలాస్టిక్ అయితే చాలా నీట్గా అయితే ఇచ్చేసారు. ఇక కాళ్ళ కాడైతే ఇలా సిల్వర్ లేస్ అయితే వచ్చేసిందండి. 3 లైన్స్ లెక్క అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది లేస్ కూడా. ఈ ఎడల్పు వచ్చేసి అయితే 5 ఇంచుల దాకా అయితే వచ్చేసిందండి. చాలా బాగా అయితే వచ్చేసింది. ఇక లోపల కూడా ఇలా పల్సగా అయితే ఏం లేదు. ఇక హ్యాండ్ పెట్టి కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంది. ఈ ఎలాస్టిక్ అయితే చాలా బాగా అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది, కంఫర్ట్గా అయితే ఉంటుంది డ్రెస్ అయితే. ఇక ఈ డ్రెస్కి వచ్చిన చున్నీని అయితే చూసేద్దాం. చున్నీ వచ్చేసి అయితే మనకు ఇలా డ్రెస్ కలర్ అయితే వచ్చేసింది చున్నీ. ఇక ఈ చున్నీకి కూడా లేస్ అయితే ఇచ్చేసారండి. ఇలా జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఇలా సన్నగా లేస్ అయితే ఇచ్చేసారు. ఇక ఈ చున్నీ లెంత్ వచ్చేసేసరికి 2 మీటర్స్ అయితే వచ్చేసిందండి. ఈ డ్రెస్ క్యాట్లాగ్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నేను ఈ లింకుని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank.